ప్రభుత్వం పేదలకు అండగా ఉంటుందని, అర్హత ఉన్న ప్రతి పేదవానికి సంక్షేమ పథకాలు అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. బుధవారం మహబూబ్నగర్ జిల్లా భూత్పూరు మండలం కొత్త కప్పేట గ్రామంలో మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఇందిరమ్మ పేరుతో అనేక సంక్షేమ పథకాలు అమలు చేసినట్లు తెలిపారు. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ, గృహలక్ష్మి పథకం ద్వారా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకాలు అమలు చేస్తున్నట్లు తెలిపారు. గ్రామ సభల ద్వారా ప్రజలతో మమేకమై ప్రజల సమస్యలు, గ్రామ సమస్యలు తెలుసుకుని ప్రజలతో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని అన్నారు. పార్టీలకు అతీతంగా అన్ని వర్గాలకు అర్హత ఉన్న వారికి ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, పెన్షన్లు అందజేస్తామని తెలిపారు. గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసి త్వరలో భూమి పూజ చేస్తామని అన్నారు. దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం భర్త చనిపోతే భార్యకు పెన్షన్ ఇవ్వలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలనలో సర్పంచ్ తీర్మానం చేసి పంపిస్తే వారం రోజుల్లో పెన్షన్ మంజూరు చేసినట్లు తెలిపారు. వితంతు పెన్షన్లు ప్రభుత్వం త్వరగా మంజూరు చేస్తుందని అన్నారు. ఎన్నికల ముందు ప్రకటించిన ప్రకారం ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు.
గతంలో ఎప్పుడైనా గ్రామ సభ పెట్టి గ్రామ సభలో నిర్ణయాలు తీసుకుంటుంటిమి. గ్రామ సభలో మీ అందరితో చర్చించి మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటుంటిమి. ఆ తర్వాత ఈ మీ సేవని పెంచి దరఖాస్తులు మీ సేవ ద్వారా పెట్టుకోండి అనే ఒక వ్యవస్థ పెరిగింది. ఎప్పటికైనా ప్రజాస్వామ్యంలో ప్రజలతో మమేకం కావాలంటే గ్రామ సభలు నిర్వహించాలి. గ్రామ సభలు నిర్వహిస్తే ప్రజలతోటి ఓ ఇంటరాక్షను, ఓ చర్చ, చర్చ ద్వారా ప్రభుత్వము చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఏంటి, మన గ్రామానికి కావలసిన వసతులు ఏంటి, పెన్షన్లే కానీ ఇండ్లే కానీ ఇతర అంశాలే కానీ వాళ్ళకు అందియాలే. గతంలో ఇందిరమ్మ పేరు మీద ఏ రకంగా అయితే ఇండ్ల స్థలాలే కానీ వ్యవసాయ భూములే కానీ ఇండ్లే కానీ పెన్షన్లే కానీ మంజూరు చేసినామో అదే పద్ధతిలో అదే రీతిలో మళ్ళీ మీతోటి మమేకం కావాలి, మళ్ళీ మీకు సేవలు అందియాలి.
అనే ఒక సదుద్దేశంతో రాబోయే కాలంలో పేదలకు ఇల్లు ఇవ్వాలి. ఇందులో రాజకీయాలు లేవు, వర్గాలు లేవు. ఖచ్చితంగా అర్హత ఉన్నది. అయ్యా నేను దరఖాస్తు పెట్టుకోలేదు, వాళ్ళ నా పరిస్థితి ఏంటనే ఆలోచన కూడా ఉన్నది. ఎవరైతే దరఖాస్తు పెట్టుకోలేదో వాళ్ళు కూడా అర్హత ఉంటే మీరు దరఖాస్తు పెట్టుకోండి, ఆ దరఖాస్తుని పరిశీలిస్తాము. గతంలో ఉన్న దరఖాస్తులే కానీ ఇప్పుడు మీకు ఇచ్చే దరఖాస్తులే కానీ అన్నీ కూడా తీక్షణంగా ఎగ్జామిన్ చేసిన తర్వాత ఈ గ్రామానికి అర్హతున్న ప్రతి ఒక్క పేదవానికి ఇల్లు ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వానిది. గ్రామసభ గ్రామసభ అర్థమైంది, మీతోటి మాట్లాడాలి, మీ మొత్తం మమేకం కావాలి, మీ అభిప్రాయం గౌరవించాలి. మేమే పథకాలు అయితే తీసుకొచ్చినామో ఆ పథకాలు అర్హతున్న ప్రతి ఒక్క పేదవానికి అందే దిశగా మా కృషి ఉండాలి, మా ప్రయత్నం ఉండాలి. మళ్ళీ మీ గ్రామానికి ఇల్లు మంజూరు చేసి భూమి పూజ కూడా మేమే చేస్తాం. మా గౌరవ శాసనసభ్యులతో సహా వచ్చి ఈ గ్రామంలో భూమి పూజ చేస్తాం. ఇల్లే కాదు, మనకు రెండు వేల ఆరు ఏడులో ఆనాడు పనికి ఆహార పథకం తీసుకొచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఉపాధి హామీ పథకం అంటాం మనం. ఆ పథకం అంత మాత్రమైన ఆలోచన ఎందుకు కలిగింది? పేదవాడు వలసపోకూడదు, గ్రామంలోనే పని కల్పియాలి, గ్రామంలోనే ఉపాధి కల్పియాలి. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తున్నది? ఆ కుటుంబాలకు, ఆ పేద కుటుంబాలకు ఎవరైతే ఇరవై రోజుల కన్నా ఎక్కువ పని చేస్తారో ఆ కుటుంబాలను గుర్తించాలి. ఆ కుటుంబాలకు కనీసము సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందియాలని చెప్పి మాత్ర ఆలోచన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేశారు. ఏ గ్రామానికి పోయినా పేదరికం, పిల్లలు, వితంతులు, పిల్లల భవిష్యత్తు, విద్య, ఆరోగ్యం, ఇవి చాలా ముఖ్యమైనవి. ప్రమాణాలతో కూడిన విద్యను అందించే బాధ్యత ప్రభుత్వానిది, వైద్యాన్ని అందించే బాధ్యత ప్రభుత్వానిది, ఆ ఆడబిడ్డని కాపాడే బాధ్యత, రక్షించుకునే బాధ్యత కూడా మా ప్రభుత్వానిది. ఇప్పుడు రైతు భరోసా ఇరవై ఆరు నుంచి రైతు భరోసా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల రైతు భరోసా మీకు రాబోతున్నది. అందరికీ పెన్షన్లు కావాలి. చాలా పెన్షన్ల దరఖాస్తులు పెండింగ్ ఉన్నాయి. గత నాలుగు ఐదు ఏళ్ల నుంచి పెన్షన్లు పెండింగ్ ఉన్నాయి. ఇళ్ల దరఖాస్తులు గత పదేళ్ల నుంచి పెండింగ్ ఉన్నాయి. ఈరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంచెలంచెలుగా రేషన్ కార్డులే కానీ, ఇళ్ళే కానీ, పెన్షన్లే కానీ ప్రతి ఒక్కటి మీకు మంజూరు చేసి ఇచ్చే బాధ్యత మాది. కనుక ఇల్లు ఇస్తున్నామమ్మా. ఇప్పుడు ఇళ్ళతోటి మొదలు పెట్టినాము, ఇళ్ళతోటి మొదలు పెట్టినాము, ఇల్లు మీకు మంజూరు చేస్తాము. దాంతో సహా రాబోయే కాలంలో మీకు పెన్షన్లు కూడా మంజూరు అవుతాయి. గతంలో ఏ రకంగా అయితే లేదా ఇందిరమ్మ పేరు మీద పేదవాళ్లకు కాంగ్రెస్ సర్కార్ సేవలు అందించిందో అదే రీతిలో అదే పద్ధతిలో మళ్ళీ మీకు తిరిగి సేవలు అందించే దిశగా మా కృషి, మా ప్రయత్నం ఉందనే విషయాన్ని మీకు తెలియజేస్తూ, మీ పిల్లలకి ఏదైనా ఏదైనా ఆర్థికంగా సహాయం చేసి ఫిక్స్ డిపాజిట్ చేసే దిశగా మేము మేము పెద్ద మనుషులుగా మిమ్మల్ని ఆదుకుంటామనే విషయాన్ని తెలియజేస్తూ, దయచేసి మీ అందరి సహకారం ఉండాలి, మీ అందరి సహకారం ఉండాలి. ఇది మీ ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజల పెద్దల మమేకమై పరిపాలించే ప్రభుత్వం కనుకనే ఈ గ్రామ సభ ఈరోజు నిర్వహిస్తున్నాము. కనుక ఏ మాట అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో ఆ మాట కట్టుబడి ఉంటామనే విషయాన్ని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
గతంలోలా కాకుండా మీరు ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా మీ వద్దకే అధికారులు వచ్చి మీ సమస్యలు తెలుసుకొని మీకు అందాల్సిన సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు అందించాలనే లక్ష్యంతో ఈరోజు ఈ గ్రామ సభలు నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ మీరు ఇప్పటిదాకా మీరు చాలా బాధలు చెప్పారు, ఆ బాధలన్నీ కూడా మాకు తెలుసు. ముఖ్యంగా విడో పెన్షన్లు భర్త చనిపోతే వాళ్ళ అధికారంలో ఉన్నన్ని రోజులు కూడా భర్త చనిపోయిన వాళ్ళకి ఎవరికి కూడా పెన్షన్లు ఇవ్వలే. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు భర్త చనిపోతే వారం రోజులల్లా సర్పంచ్ తీర్మానం చేసి పంపిస్తే విడో పెన్షన్లు వస్తుండే. సో ఇప్పటిదాకా మీకు మీరు మాట్లాడక ముందే నేను మంత్రి గారితో కూడా అదే చెప్పడం జరిగింది. చాలా గ్రామాలల్లా భర్త చనిపోయిన వాళ్ళకు పెన్షన్లు వస్తలేవు, వాళ్ళు చాలా బాధలు పడతా ఉన్నారన్న. మనం ఆ సమస్యను తొందరలోనే పరిష్కారం చేయాలంటే తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడతా, విడో పెన్షన్లు ఏవైతుంటే అవి తొందరలోనే ఇద్దామని చెప్పేసి ఇప్పుడే ముఖ్యమంత్రి గారు అంటే మంత్రి గారు కూడా మీరు మాట్లాడక ముందే ఆ విషయాన్ని చర్చించుకున్న విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మనం అధికారంలోకి రాకముందు మీ అందరి ఆశీర్వాదంతో ఆ రోజు మనం ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పినాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తారు, మీరందరూ కూడా సపోర్ట్ చేయండి, మేము అధికారంలోకి వచ్చినాక ఆరు గ్యారంటీ పథకాలు మీకు అందిస్తామని చెప్పేసి ఆ రోజు సోనియా గాంధీ గారు పబ్లిక్ మీటింగ్లో చెప్తే అవన్నీ కూడా మేము ప్రజలకు వచ్చి మీకు చెప్పడం జరిగింది. అనుకున్న విధంగానే మీరందరూ కూడా ఆశీర్వదించి ఈరోజు ఈ ప్రజాప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. అధికారంలోకి వచ్చిన వెను వెంటనే ఇక్కడ మహిళలు చాలా మంది ఉన్నారు. మీ అందరికి కూడా ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తామని ఈరోజు చెప్పినాము. చెప్పిన వెంబడే వచ్చిన రెండు రోజుల్లోనే మీరందరూ కూడా మీరందరూ కూడా అత్తగారింటికి, తల్లిగారింటికి, పట్నం పోయినా, పాలమూరు పోయినా, ఎక్కడ పోయినా కూడా ఆర్టీసీ బస్సులలో మీకు ఉచితంగా ప్రయాణ సౌకర్యాన్ని ఈరోజు మన మన ప్రజాప్రభుత్వం కల్పిస్తా ఉంది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు పెంచి ప్రభుత్వ దవాఖానాలలో ట్రీట్మెంట్ లేకపోయినా ప్రైవేటు దవాఖానాలలో తీసుకుపోయినా కూడా ప్రభుత్వమే మీ తరపున ఆ ట్రీట్మెంట్ ఇప్పించే విధంగా ఈరోజు ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చినాం. అదే కాకుండా ముఖ్యంగా ఆ రోజు మీకు హామీ ఇచ్చినాం ఎన్నికలప్పుడు, చాలా మంది మహిళలు కట్టెల పొయ్యిల మీద వంటలు చేసుకుంటున్నారు, పద్నాలుగు వందలు పెట్టి సిలిండర్ కొనలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మేము అధికారంలోకి వచ్చినాక ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తామని మీకు మాట ఇచ్చినాం. మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు ఈ గ్రామంలో దాదాపు ఈ గ్రామంలో రెండు వందల ముప్పై ఒక్క మందికి ఐదు వందలకే సిలిండర్ ఈ ప్రభుత్వం ఇస్తా ఉంది. అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఆ రోజు మాట ఇచ్చినాం, రెండు వందల యూనిట్లు కూడా కరెంటు ఉచితంగా ఇస్తాం, ఆ బిల్లులన్నీ కూడా మేమే కడతామని చెప్పేసి మీకు మాట ఇచ్చినాం. మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు గృహజ్యోతి పథకం కింద రెండు వందల ముప్పై ఒకటి, ఎల్పిజి కింద నూట ఎనభై ఎనిమిది మందికి వస్తూ ఉంది. సో కరెంటు బిల్లులేమో రెండు వందల ముప్పై ఒక మందికి మాఫీ అవుతా ఉన్నాయి. ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఐదు వందల రూపాయలకు నూట ఎనభై ఎనిమిది మంది కుటుంబాలకు వస్తూ ఉన్నాయి. అదే కాకుండా ఈరోజు రుణమాఫీ విషయానికి వస్తే ఈరోజు ఈ ఊర్లో కూడా చాలా మంది రైతులు ఉన్నారు. ఆ రోజు మాట ఇచ్చినాం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ఆగస్టు ముప్పయో తారీఖు లోపు రెండు లక్షల లోపున్న రుణాలని మాఫీ చేస్తామని మాట ఇచ్చినాం. ఈరోజు ఇక్కడ మీ దగ్గర మీ గ్రామంలోనే దాదాపు మూడు వందల అరవై తొమ్మిది మంది కుటుంబాలకు రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. మూడు కోట్ల ఇరవై ఆరు లక్షల మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల అరవై ఆరు వేల రెండు వందల ఎనభై మూడు రూపాయలు మీ అకౌంట్లలో జమ చేసి మీ రుణాలన్నీ మాఫీ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ ఊర్లో ఉన్న రైతులు దాదాపు మూడు వందల అరవై తొమ్మిది మంది మంది రైతుల అకౌంట్లలో మూడు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు జమ చేసి మీ రుణాలు కూడా ఈ ప్రజాప్రభుత్వంలో మాఫీ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ముఖ్యంగా మన పండించిన వడ్లకు సన్న వడ్లకు కూడా బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే పండించిన మద్దతు ధరకు బోనస్ ఇచ్చి ఈరోజు బోనస్ ఇచ్చి వారి అకౌంట్లలో మద్దతు ధరతో పాటు బోనస్ అమౌంట్లు కూడా వాళ్ళ అకౌంట్లలో వేయడం జరిగింది. ఈరోజు మనం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలో ఆర్థిక వ్యవస్థ బాగాలేకపోయినా టీఆర్ఎస్ పార్టీలు పది సంవత్సరాల కాలంలో చేసిన ఏడు లక్షల అప్పులకు మిత్తిలు కట్టుకుంటూ ఇవన్నీ కూడా మీకు ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ పోతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి ఇంకా నాలుగు పథకాలు మీకు అందుబాటులోకి తీసుకురావాలన్న ఆలోచనతోన రైతు భరోసా, ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్న రైతులందరికీ కూడా రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని రేపు జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి రైతుల అకౌంట్లలో ఒక్క సీజన్కు ఆరు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లలో జమ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా రేషన్ కార్డ్స్, ఈ గ్రామంలో రేషన్ కార్డులు లేక చాలా మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ గ్రామంలో దాదాపు రేషన్ కార్డుల గురించి రెండు వందల నలభై మూడు దరఖాస్తులు వచ్చినాయి. ఆ రెండు వందల నలభై మూడు దరఖాస్తులను కూడా మేము పరిశీలన చేయడం జరిగింది. తొందరలోనే ఈ రెండు వందల నలభై మూడు మంది కూడా రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నామని కూడా మీకు ఈ సందర్భంగా మాట ఇస్తా ఉన్నాం. కాబట్టి మీరెవ్వరు కూడా దిగులు చెందాల్సిన అవసరం లేదు. గతంలో టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండి ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే, ఆ విషయాలన్నీ మీకు తెలుసు. అదేవిధంగా ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకొని మన ఇండ్లకు వస్తే వాళ్ళ పేర్లు కూడా రేషన్ కార్డుల జమ చేయలే. కానీ ఈరోజు మీకు మాట ఇస్తున్నాం, కొత్త రేషన్ కార్డులతో పాటు ఉన్న రేషన్ కార్డులలో ఎవరికైనా పేర్లు లేకపోతే ఆ పేర్లు కూడా యాడ్ చేసి కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా మాట ఇస్తా ఉన్నాం. అదేవిధంగా కొత్తగా చేయూత పెన్షన్ కు అప్లై చేసుకున్న వాళ్ళు ఈ గ్రామంలో నూట తొంభై మూడు మంది ఉన్నారు. ఈ నూట తొంభై మూడు మందికి కూడా కొత్తగా పెన్షన్లు ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా మాట ఇస్తా ఉన్నాం. అదే కాకుండా ముఖ్యంగా ఈరోజు భూమి లేని చాలా మంది రైతు కూలీలు ఉన్నారు. భూములు ఉన్న వాళ్ళకేమో రైతు భరోసా ఇస్తా ఉన్నాం, కానీ భూమి లేని రైతు కూలీలు ఉన్నారు. ఆ రైతు కూలీలకు కూడా తప్పకుండా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వారి అకౌంట్లలో జమ చేయబో పనులు కాంట్రాక్ట్ పనులు వస్తే ఆ పనులను కూడా మహిళా సంఘాలకి అప్పచెప్పి మహిళా సంఘాల ద్వారా పనులు పూర్తి చేయించాలని ఈసారి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగానే మహిళా సంఘాలను కూడా ఆ పనులలో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని పథకాలు ఓన్లీ మహిళల కోసమే మేము చేయాలని, మహిళలనే ఆర్థికంగా ఉన్నతంగా తీర్చిదిద్దాలని చెప్పేసి మన ప్రజాప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఈరోజు మేము వచ్చిన ఏడాది కాలంలో ఇంత ఆర్థిక ఇబ్బందులున్నా, ఇన్ని అప్పులు చేసి టీఆర్ఎస్లో మన నెత్తిన రుద్దిన ఇప్పుడు చెప్పిన పథకాలను కూడా అందిస్తా ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇచ్చిన హామీలు ఏవి కూడా మేము ఎన్నికలలో ఇచ్చిన హామీలు తప్పకుండా ప్రతి ఒక్క హామీ ఇక్కడ గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి సమక్షంలో మీకు మాటిస్తా ఉన్నాం, తప్పకుండా నెరవేరుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. మేము వచ్చి సంవత్సర కాలమే అయింది, వాళ్ళ లెక్క పది సంవత్సరాలుండి ఏమి చేయకుండా పోలేదు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ ప్రజాప్రభుత్వానికి సహకరించాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి ఈ గ్రామ సభలో పాల్గొంటున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
ఈ ప్రజాపాలన గ్రామ సభ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, మన రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా వివిధ గ్యారంటీలని అమలు చేయడం జరుగుతూ ఉంది. మనం ఇప్పటి వరకు కొన్ని పథకాలు ఆల్రెడీ అమలు చేసుకోవడం మొదలుపెట్టాము. మహాలక్ష్మి కార్యక్రమం కింద మహిళలకి ఉచిత ప్రయాణం కానివ్వండి, అదేవిధంగా గృహజ్యోతి కార్యక్రమం కింద రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఉచితంగా ఇవ్వడం కానీ, తర్వాత గ్యాస్ సబ్సిడీ ఐదు వందలు మనం ఇవ్వడం కానీ, ఈ విధంగా చాలా కార్యక్రమాలు చేసుకున్నాము. అదేవిధంగా రైతులకి ఈ మధ్యకాలంలో మనం రుణమాఫీని కూడా అమలు చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ రీసెంట్ టైంలో మనం ఈ పాడి ప్రొక్యూర్మెంట్ సెంటర్ల ద్వారా మన జిల్లాలో వడ్ల ప్రొక్యూర్మెంట్ కూడా చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. తర్వాత ఇది కాకుండా మన ప్రభుత్వం ఆదేశాల ప్రకారం మనం మొత్తం గ్రామంలో మన సమగ్ర కుటుంబ సర్వే ద్వారా కుటుంబాల సర్వే కూడా చేయడం జరిగింది.
అయితే అన్నిట్లోనూ ప్రజల నుంచి ఎక్కువ డిమాండ్ ఉన్న పథకాలు ఏవైతే ఉన్నాయో, అంటే కొత్త రేషన్ కార్డులు కానీ, లేకపోతే మాకు ఇల్లు కావాలి అని కానీ, ఈ విధమైన డిమాండ్లు చాలా కాలం నుంచి ఉన్నాయి. ఇది గుర్తించి ప్రభుత్వం ఇప్పుడు మనకి రిపబ్లిక్ డే నుంచి నాలుగు కొ పథకాలు అమలు చేయడానికి నిర్ణయించడం జరిగింది. అందులో మొదటిది రైతు భరోసా. మనకి గతంలో లాగా కాకుండా కొంత పెంచి ఇప్పుడు ఎకరానికి పన్నెండు వేలు చేయడం జరిగింది. ఇది రెండు విడతల్లో ఆరు వేలు చొప్పున రైతులకి అందించడం జరుగుతుంది. అదేవిధంగా మనకి రేషన్ కార్డుల గురించి ఎక్కువ డిమాండ్లు ఉన్నాయి. రేషన్ కార్డుల కోసం మనకి గత ప్రజాపాలనలో కూడా దరఖాస్తులు పెట్టుకొని ఉన్నారు. ఆ తర్వాత కొంతమంది తమ కుటుంబ సభ్యులు మిస్ అయిపోయారని చెప్పి మెంబర్లు యాడ్ చేసుకోవడం కోసం మీ సేవలో కూడా దరఖాస్తులు పెట్టుకొని ఉన్నారు. దాంతోపాటుగా మనకి సమగ్ర కుటుంబ సర్వేలో రేషన్ కార్డులు లేని కుటుంబాలుగా కొన్ని రావడం జరిగింది. ఈ అన్ని జాబితాలు కూడా ఇప్పుడు మన గ్రామసభ ముందు ఉంచడం జరుగుతుంది. అదేవిధంగా రైతు భరోసాకు వచ్చేటప్పటికి వ్యవసాయానికి యోగ్యం కాని భూములు ఏవైతే ఉన్నాయో, అంటే రాళ్ళు, రప్పలు, కొండలు, గుట్టలు, తర్వాత ఇళ్ల కింద కన్వర్ట్ అయిపోయినవి, మన ఇళ్ల స్థలాల కింద కన్వర్ట్ అయిపోయినవి, నాలా కన్వర్ట్ అయిపోయినవి, ఈ విధమైన భూములు గుర్తించి వాటికి మాత్రం రైతు భరోసా రాదు. మిగతా అందరికీ కూడా రైతు భరోసా వస్తుంది. జస్ట్ వ్యవసాయ యోగ్యం కాని భూముల వరకు మాత్రం ఇప్పుడు గుర్తించి గ్రామసభ ముందు ఉంచడం జరుగుతోంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళకి వచ్చేటప్పటికి మీరందరూ కూడా ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకోవడం జరిగింది. వీటిని అన్నిటినీ కూడా ఈ మధ్య కాలంలో సర్వే చేసి ఇంటింటికి వచ్చి ఒక మొబైల్ యాప్ ద్వారా మీరు మీ అప్లికేషన్ ఎవరైతే పెట్టుకున్నారో, మీరు ఏ ఎక్కడ నివసిస్తున్నారు, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు, తర్వాత మీ స్థలం ఎక్కడ ఉంది, ఇల్లు కట్టుకోవాలంటే దానికి సంబంధించిన ఫోటోలు కూడా తీసుకొని సబ్మిట్ చేయడం జరిగింది. దీని ప్రకారంగా ఇళ్ల స్థలాలు ఉన్నవాళ్ళు, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు, ఈ అందరి జాబితా కూడా తయారు చేసి ఈరోజు గ్రామసభ ముందు ఉంచడం జరుగుతోంది. అదేవిధంగా నాలుగో పథకం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని, ఇది మన ఉపాధి హామీ పని, మన వంద రోజుల పని ఏదైతే ఉందో ఇందులో ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే పోయిన సంవత్సరం, పోయిన ఏడాది కనీసం ఇరవై రోజులు పని చేసి ఉన్న కుటుంబాలు, భూమి లేని కుటుంబాలకి ఈ ఆత్మీయ భరోసా వర్తిస్తుంది. దీని కింద కూడా ఏడాదికి పన్నెండు వేలు రెండు విడతలుగా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఉపాధి హామీలో ఇరవై రోజులు అంతకంటే ఎక్కువ పని చేసి ఉండాలి కుటుంబం, అదేవిధంగా భూమి లేకుండా ఉండాలి. సో ఇట్లాగా మన కప్పట గ్రామంలో ఎన్ని కుటుంబాలు ఇట్లాంటివి ఉన్నాయి అని చెప్పి గుర్తించడం జరిగింది. ఆ జాబితా కూడా గ్రామ సభ ముందుంచడం జరుగుతుంది.
అయితే ఈ అన్ని పథకాల్లోనూ కూడా ఇప్పుడు జాబితాలలో లేని కుటుంబాలు ఏమైనా కనుక అందులో మా పేరు రాలేదు అనుకుంటే దరఖాస్తులు మళ్ళీ తీసుకోవడానికి ఇక్కడ నాలుగు కౌంటర్లు మీరు చూస్తే అక్కడ నాలుగు కౌంటర్లు పెట్టడం జరిగింది. ఒకవేళ మీ పేరేమైనా రేషన్ కార్డులో రాలేదు, లేకపోతే ఇందిరమ్మ ఇళ్ళకి రాలేదు, అట్లాగా మీరు మీ పేరు రాలేదు అనుకుంటే మీరు అందరూ దరఖాస్తులు ఇస్తే అక్కడ స్వీకరిస్తారు, తీసుకుంటారు. వాటిని కూడా మళ్ళీ వెరిఫై చేశాక ఫర్దర్గా ఫైనల్గా వాటిని మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నాలుగు పథకాల కింద కూడా చాలా వరకు అర్హులైన అందరూ కవర్ అయి ఉంటారు. ఎవరైనా మిస్ అయిపోయి ఉంటే కూడా మీరందరూ కూడా దరఖాస్తులు ఇవ్వచ్చు. వాటిని ఫర్దర్గా కూడా మనం ప్రాసెస్ చేయడం జరుగుతుంది. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగి వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. మరి మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.